హాయ్ అండి, మనం రెగ్యులర్గా ఒక కప్పు శనగల్ని ఉడకబెట్టి తీసుకోవడం వల్ల మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. ప్రోటీన్ శాతం అధికంగా ఉండడం వల్ల నాన్ వెజ్ తీసుకున్న వాళ్ళు కూడా ఎంతో పుష్టిని కలిగిస్తుంది. సో ఎన్నో heathbenifits ఉన్న శనగలతో ఈరోజు కమ్మగా రసం చేద్దాం. ముందుగా ఒక నైట్ అంతా నానబెట్టిన శనగలు తీసుకొని కొంచెం పసుపు, ఆయిల్ వేసి 2 గ్లాసులు వాటర్ పోసి మెత్తగా ఉడకబెట్టుకోవాలి. అలాగే పెద్ద సైజు టమాటాలు 4 పసుపు వేసి ఉడికించి పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు, శనగలు ఉడికించిన వాటర్ మట్టుకు సపరేట్గా తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఉడకబెట్టిన శనగలు ఒక కప్పు తీసుకోవాలి. ఉడకబెట్టిన టమాటాలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు మెత్తగా పేస్ట్ చేసి ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగల వాటర్లో వేసుకొని ఇందులో మన రుచి తగ్గ ఉప్పు, కరివేపాకు, కాడలతోటి కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ పోపు కోసం నూనె కాగిన తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, పసుపు, కరివేపాకు, ఇంగువ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రసం వాటర్ కూడా పోసి సన్నని మంట మీద ఒక తెల్లు రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ వేరొక బౌల్లో రసం పౌడరు, కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఇందులో మనం కాగబెట్టిన రసం కూడా పోసేసుకోవాలి.